నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మాయి.
గురువుగారు, దశమహావిద్యలో పూజలు చేయడం వల్ల ఏమైనా ప్రమాదం ఉందా?
బోల్డంత ఉంది. ఎందుకంటే ఈ దశమహావిద్యలు బాల, చిన్నమస్త, మాతంగి, బకళ ఎలాంటివి అంటే పూర్వకాలంలో ఈ దశమహావిద్యలకు సంబంధించిన మాట కూడా ఇంట్లో అననిచ్చేవారు కాదు. ఏదైనా చెబితే ఎవరికి బాల మహామంత్రం ఇవ్వకూడదు అనేటటువంటి వారు. పెద్దవారు 40 ఏళ్ళు 50 ఏళ్ళు అయిన అనంతరం పిల్లలు వారి వారి వృత్తులలో సెటిల్ అయిపోయారు, స్థిరపడ్డారు అన్నాక దీక్ష స్వీకరించి దీక్షతో మారుపేరు పొంది ఆ మారుపేరుతో గురు పరంపరను తలుచుకొని అమ్మవారిని, కటుభైరవుడిని లేక వాళ్ళ వాళ్ళ ఇచ్ఛాశక్తిని ఆధారం చేసుకుని స్వీకరించిన మంత్రానికి సంబంధించిన దైవతను స్తోత్రం చేసేటటువంటి వారు ఆ కారణంగా లభించే శక్తితో లోకానికి మేలు కలిగించేటటువంటి వాళ్ళు. ప్రకృతిలో వచ్చేటటువంటి పెద్ద పెద్ద వైక్లభ్యాలు, పర్యావరణ సంబంధిత, వాతావరణ సంబంధిత సమస్యలు, తుపాను లేదా భూకంపాలు లేదా వర్షాలు కురవకపోవడం, డ్రాట్, ఇలాంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు ఈ దశమహావిద్యలను మాతంగి, ప్రత్యంగిర, బగళ, చిన్నమస్త, స్వర్ణాకర్షణ భైరవి, కటు భైరవి, ఇంకా అందులో చాలా ఉన్నాయి. దశమహావిద్యలలో కూడా ఒక్కొక్క విద్య మళ్ళీ 8 విధాలు, 12 విధాలు. శుద్ధ విద్య బాలాలో మళ్ళీ 6 రకాలు అనేకం ఉండగా ఒక ప్రత్యంగిర ఒక్కటే కాదు, అక్కడ 32 రుచుల మహామంత్రాలు ఉంటాయి. ఈ అన్నింటినీ కూడా సాధన చేసి లభించిన శక్తితో అలాగా రేపు వర్షం పడితే బాగుంటుంది, రేపు వర్షం పడేది, తమ శక్తిని లోకోపకారాని కోసం ఉపయోగించేటటువంటి వాళ్ళు. అందునిమిత్తమై వారు జీవితాన్ని ఖర్చు పెట్టి సాధన చేసి వ్యయంపేసి వారికి వారికి కావలసిన ఏ విధమైనటువంటి స్వార్థం లేకుండా అఘోరాల వలె హిమాలయాలలో ఉండేటటువంటి నిజమైన సాధువుల వలె, కార్లలో తిరిగే సాధువుల వలె కాకుండా ఏదీ అవసరం లేకుండా నిష్పూచిగా ఉండేటటువంటి సమస్తాన్ని త్యజించిన సర్వసంగ పరిత్యాగం స్వీకరించిన వారికి మళ్ళీనే ఉండేటటువంటి వాళ్ళు. కుత ఆజాత కుత ఇయం విసృష్టి, వేదంలోనే ప్రశ్న వేసుకున్న అనంతరం చార్వాక మతం, తంత్రమతం అన్నీ ప్రారంభమైనాయి. వేదంలోనే వీటికి మన మూలాలు చూడవచ్చు. అయితే సాత్వికంగా ఉండే విధానం వేరు, తంత్ర రూపంతో దశమహావిద్యల కారకంగా వచ్చేటటువంటి చిన్నమస్త రూపం ఉంది. ఉదాహరణగా స్వీకరిస్తే చిన్నమస్త అనే ఒక మహావిద్య ఉన్నది, దశమహావిద్యలలో ఒక విద్య. ఈ రూపాన్ని మనం చూచి ఒక భయం మనలో మొదలవుతుంది. తల ఉండదు, మూడు ధారలతో రక్తం బహిర్గతమవుతూ ఉంటుంది. ఖండింపబడిన తన శిరస్సు తన చేతిలోనే పట్టుకున్న ఉగ్రరూపం ఈ అమ్మవారు. ఈ రూపాన్ని మనం స్తోత్రం చేయగలిగితే, వశీకరణం చేసుకోగలిగితే మనకు గతం వర్తమానం తెలిసి వస్తాయి. రేపేం జరగబోతుంది తెలిసి వస్తుంది. మూడు కాలాలలో జరిగేటటువంటి వాటిని, గతించిన వాటిని క్షుణ్ణంగా పరిపూర్ణంగా, జరగబోయేటటువంటి వాటిని ప్రతి అంశము సూక్ష్మంగా తెలుసుకోవచ్చు. ఇలా తెలుసుకున్నందువల్ల కలిగే దుఃఖం ఏమిటి? ఇది తెలిసిన ప్రాచీనులు తెలుసుకోకూడదు అన్నారు. అందుకే ఈ దశమహావిద్యలు నేర్చుకున్నా తెలుసుకున్నా వారికి పిచ్చి పెరుగుతుంది, మంత్రాలు ఎక్కువైతే మతి చలిస్తుంది అన్నట్లుగా వద్దు, లోకానికి కీడు కలిగించే విధంగా మానవులు ప్రవర్తిస్తారు అంటూ వీటిని నిషేధించారు. అమ్మాయి చిన్నగా ఓ మాట చెప్పుకుందాం, రేపు చచ్చిపోతాము అని తెలిస్తే ఆ వ్యక్తి ఏం చేస్తాడు? ఎవరినో చంపాలి అన్నంత కోపం కడుపులో ఉంటే ఎలాగూ నేను రేపు పోయేదే కదా అని ఈవేళ వెళ్ళి చంపేసి వస్తాడు. ఏదో అమ్మాయిని ఏదో చేద్దామని కడుపులో ఎప్పుడో ఉండింది, ఎలాగూ రేపు నేను చచ్చిపోయేదే కదా అని ఈవేళ వెళ్ళి ఆ పని చేసి వచ్చేస్తాడు. అంటే పట్టరానంత హింస, దుర్మార్గం లోకంలో వ్యాపిస్తుంది. కనుక ఎవరికి రేపేమవుతుందో, ఎప్పుడు చచ్చిపోతామో అది మాత్రమే కాదు, అసలు రేపేమవుతుందో కూడా తెలియదు. అలా తెలిపేవే ఈ దశ మహావిద్యలు. వాటిని తెలుసుకోకూడదు అన్నారు పెద్దలు. కనుక వీటన్నింటినీ చాలా రహస్యంగా ఉంచారు. ఈనాటి కాలంలో అన్నీ లభిస్తున్నాయి. అన్నింటినీ మనం యూట్యూబర్ల ద్వారానో లేదా చరవాణి ద్వారానో లేదా ఆన్లైన్లోనో పుస్తకాలు చూస్తున్నాం. వీటికి సంబంధించిన సాధన చేసిన నిజమైన సర్వసంగ పరిత్యాగి అయిన గురువు లభిస్తే అలాంటి గురువు వద్ద శుశ్రూష చేసి తెలుసుకోవచ్చు. నిజమైన గురువు ఎప్పుడూ కూడా ప్రచారాన్ని కోరడు. ప్రచారంలో ఉండే వాళ్ళెవరు నిజమైన గురువులు కారు. దశమహావిద్యలు నేర్చుకుంటే నిజంగానే చాలా దుఃఖాలు కలుగుతాయి.
ధన్యవాదాలు గురువుగారు.
కృష్ణార్పణం.